శ్రీమతి నమః. రెండు ఎద్దుని హైదరాబాద్లో కాపాడారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అని చెప్పి ఒక వార్త విన్నాం కదా. అలా కాపాడారు అనగానే మనకి ఎంత సంతోషం అనిపించింది. రెండు వందల ఆవుల్ని అలాగే కాపాడారు వేదం చదువుకున్న పండితులు, విహెచ్పి కార్యకర్తలు. అది ఎక్కడో జరగలేదు, విజయవాడలో జరిగింది. భవానీపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిందనమాట. నిన్న రాత్రి తొమ్మిది గంటల నుంచి ఈ రోజు పొద్దున్న ఐదు గంటల వరకు నిద్ర లేకుండా రోడ్డు మీద అలాగే ఉండి ఆ రెండు వందల ఆవుల ప్రాణాలు కాపాడారు. ఇప్పుడు ఆ ఆవుల ప్రాణాలు గాలిలోనే ఉన్నాయి. ఎందుకు గాలిలో ఉన్నాయో చెప్తాను చూడండి. విజయవాడలో కబేళా అని ఒక ప్రాంతం ఉందిట. ఆ ప్రాంతంలో ఈ ఆవుల్ని వాటిల్ని బలి చేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ రోజు పండగ కదా, ఆల్రెడీ ఆ కబేళాలో నాలుగు వందల ఆవులు ఎద్దులు ఉన్నాయి. దానిలో దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నవే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సరే, మిగతా ఈ రెండు వందల ఆవులు ఏవైతే ఉన్నాయో ఈ రెండు వందల ఆవుల్ని కూడా కబేళాకి తరలించడానికి సిద్ధపడిపోయారు. అలా సిద్ధపడ్డారనే వార్త తెలిసిందనమాట. తెలిస్తే ఇవి ఎక్కడైతే కబేళాకి తీసుకువెళ్ళడానికి వీళ్ళు సంరక్షించడం కోసం అక్కడ పెట్టుంచారో ఆవుల్ని, అక్కడికి వెళ్ళి గొడవ చేశారనమాట. ఈ డెబ్బై మంది, దాదాపుగా ఒక డెబ్బై ఎనభై మంది ఉంటారు. వేదం చదువుకున్న అర్చకులైతే, పురోహితులైతేనేమి, విహెచ్పి కార్యకర్తలైతేనేమి, వీళ్ళందరూ ఈ ఆవుల్ని ఎప్పుడైతే సంరక్షించడానికి అక్కడికి వచ్చారో అవతల వాళ్ళు ఊరుకోరు కదా, మరి వారికి ఈ రోజు పండగ కదా, మరి వీళ్ళని చంపేయాలి కదా, అందుకని చెప్పి వీళ్ళతో గొడవ పడ్డానికి వచ్చేసారు. వీళ్ళిద్దరికి మధ్య ఘర్షణ జరిగింది. బయట నుంచి చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఇదేదో మతానికి సంబంధించిందేమో అని అనుకుంటారు. కాదు, ఆవుల్ని సంరక్షించడం కోసం జరిగిన గొడవ అనమాట. ఈ డెబ్బై మంది మీదకి దాదాపుగా మూడు వందల మంది వచ్చారు. ఎంతమంది వచ్చారు చూడండి. నిన్న ఒక ఆవుని రక్షించడం కోసం హైదరాబాద్ లో జరిగిన గొడవకి ఎవరైనా మన వాళ్ళు వెళ్ళారా ఇద్దరు ఆడపిల్లలకి సహాయానికి? అలాగే ఈ విజయవాడలో డెబ్బై మంది అక్కడ విహెచ్పి కార్యకర్తలు వీళ్ళందరూ ఆవులను రక్షించడం కోసం అక్కడికి వెళ్తే వీళ్ళ మీద యుద్ధం చేయడానికి, దాడి చేయడానికి దాదాపుగా మూడు వందల మంది అటు నుంచి వచ్చారు అంటే ఒకసారి ఆలోచించండి ఎవరిలో ఎంత కట్టుబాటు ఉంది అనేది. అయితే ఈ ఆవుల్ని వధించడానికి తీసుకువెళ్తున్నారు అని చెప్పి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారనమాట. అవతల వాళ్ళు ఏం చేశారు అంటే, మేమేమో ఈ ఆవుల్ని కొనుక్కున్నాము, ఇప్పుడు మేము తీసుకువెళ్ళాలి, మా పండగ జరుపుకోకుండా వీళ్ళు చేస్తున్నారని చెప్పి యుద్ధానికి వెళ్ళారు. ఇలా గొడవ జరుగుతుంటేనేమో రక్షక భటులు వచ్చారు. విషయం ఏంటి అని చెప్పి చాలా తొందరగా స్పందించేశారనమాట ఒక రెండు మూడు గంటల తర్వాత.
ప్రస్తుతానికి ఈ ఆవులు పోలీసుల సంరక్షణలో ఉన్నాయి. బహుశా ఈ రెండు రోజులు ఈ పోలీసుల సంరక్షణలో ఉంటాయేమో, తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలియదు. కాబట్టి దయచేసి స్పందించండి, ఈ వీడియోని వైరల్ చేయండి.
రాజకీయ నాయకులకి కూడా చెప్పారట, వాళ్ళు కూడా ఆ చట్టం ఏం చేస్తుందో దాని ప్రకారం మీరు చేసుకోండి అని అనుకున్నారు, దులిపేశారు. ఎందుకంటే ఒక ఆవు ప్రాణం కదా. అదే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయమన్నారు అనుకోండి, ఆవు కోటి రూపాయలు అన్నారు అనుకోండి, ఆ కోటి రూపాయలు పెట్టైనా సరే కొనుక్కుని తెచ్చుకుని దాని చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటారు మన పెరట్లో కట్టేసుకుని. ఈ ఆవు వట్టిపోయింది కదా, ఈ ఆవును చంపేస్తే వాళ్ళకి ఉపయోగం ఏముంది? ఏం ఉపయోగం లేదు కదా. అందుకే చట్టం ఏం చెప్తే దాని ప్రకారం చెయ్యండి అని అన్నారు. మరి మన ఇంట్లో వాళ్ళ మీదకి ఎవరైనా వచ్చారు అని అనుకోండి, చట్టం ఏం చెప్తే అదే చెయ్యండి అని చెప్పి మనం వదిలేస్తామా? వదిలేయం కదా. ఇంట్లో వాళ్ళ మీదకి దెబ్బలాటకు వస్తే మనం పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళని ఏదో ఒకటి చేస్తాం కదా. పాపం రెండు వందల ఆవులు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాయి అంటే వాళ్ళు అంత తొందరగా చర్య తీసుకోకుండా నిమ్మక నీరెత్తినట్లు ఉన్నారు అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ రెండు వందల ఆవుల ప్రాణాలు గాలిలో ఉన్నాయన్నమాట. గాలిలో ఉన్నాయి అని ఎందుకు అన్నానంటే రేపు ఏం జరుగుతుందనే విషయం ఎవరికీ తెలియదు. దయచేసి ఈ వీడియోని వైరల్ చెయ్యండి. రెండు వందల ఆవుల ప్రాణాలు కాపాడడం అంటే ఆషామాషి కాదు. ఆల్రెడీ నాలుగు వందల ఆవుల్ని ఏదో విధంగా వాళ్ళు తీసుకెళ్లిపోయారు. ఇప్పుడు ఈ రెండు వందల ఆవుల్ని వీళ్ళు సంరక్షించారు అని ఏదైతే అనుకుంటున్నారో ఆ తర్వాత ఇంకో దారి నుంచి కొన్ని ఆవులు కబేళాకి వెళ్ళిపోయాయట. అలా తెలిసి కొన్ని, తెలియక కొన్ని ఎన్నో జంతువుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. కనీసం కళ్ళు తెరుచుకుందాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ రెండు వందల ఆవుల్నే ఈ వేద బ్రాహ్మణులు, పండితులు, విహెచ్పి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రక్షించారనమాట. ఈ వీడియో ఏంటంటే నిన్న రాత్రి తొమ్మిదింటి నుంచి తెల్లవారుజామున ఐదున్నర ఆరింటి వరకు రోడ్డు మీద కనీసం నిద్ర లేకుండా ఈ ఆవుల్ని సంరక్షించడం కోసం భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్న వేద పండితులు. ఈ వీడియోని వైరల్ చేయండి. ఆ రెండు వందల ఆవుల ప్రాణాలని కాపాడండి, దయచేసి కాపాడండి. నాకు ఈ వీడియోస్ ని ఎవరో పంపించారు, అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నా ప్రయత్నంగా మీ వరకు నేను తీసుకొచ్చాను. మీ ప్రయత్నంగా దీనిని షేర్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తే రేపటిలోగా ఎంత మంది దగ్గరికి వెళ్తే అంత తొందరగా ఈ ఆవుల ప్రాణాలు కాపాడతాయి. ఒక ఆవుని రక్షించాము అని అనుకోండి, ఆ పుణ్యం మన తరతరాల్ని కాపాడుతుంది. ఒక ఆవునే కాదు, ఒక ప్రాణిని రక్షించాము అని అనుకోండి, ఆ పుణ్యం మనతో పాటు వస్తుంది. దాని గురించైనా కనీసం ఆలోచించండి. అలానే హలీం దయచేసి తినకండి. హలీంలో ఆవు మాంసం కలుపుతారు. ఆవు మాంసం తినడం అంటే జన్మ జన్మలకి ఆ పాపం పోదు. దయచేసి హలీం తినకండి. హలీంని హిందువులు తింటే మహాపాపం. ఆ పాపం జన్మ జన్మలకి కట్టి కుడిపేస్తుంది. దయచేసి ఈ వీడియోని వైరల్ చేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.